Khammam జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలో శివరాత్రి పర్వదినం పురస్కరించుకుని శైవ క్షేత్రాలు ముస్తాబవుతున్నాయి. పెనుబల్లి మండలం లంకాపల్లి అడవి ప్రాంతంలో వెలిసిన నీలాదేశ్వరుడు కళ్యాణ మహోత్సవం సందర్భంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని బోధనపు విజయ్ కుమార్ గురువులు ఆస్ట్రాలజీ తిరుపతి వారిచే నేపాల్ నుండి తీసుకొచ్చిన 2,10,000 రుద్రాక్షలతో 14 అడుగుల శివలింగం ఏర్పాటు చేశామని భక్తులకు శివరాత్రి రోజున వితరణ చేస్తామని ఆలయ ఈవో రమణ తెలిపారు.
దేవాదాయ శాఖ Khammam జిల్లా పెనుబల్లి మండలం నీలాద్రి శ్రీ నీలాద్రీశ్వర స్వామి వారి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని నిన్నటి నుంచి పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ 5 రోజులు జరిగేటువంటి ఉత్సవాలలో వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరికీ కూడా మంచినీటి సౌకర్యం, మజ్జిగ ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్క భక్తులు కూడా దేవాలయానికి వెళ్ళి పూజ చేసుకునే విధంగా అన్ని క్యూ లైన్లు ఏర్పాటు చేశాం. ఆ క్యూ లైన్ల ద్వారా అందరూ కూడా స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి తీర్థ ప్రసాదం కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా వచ్చేటువంటి భక్తులందరూ కూడా కోనేటిలో స్నానం చేసి ఆ స్నానం చేసిన తదుపరి స్వామివారిని దర్శించుకునే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం 2,25,000 రుద్రాక్షలతోని ప్రత్యేకమైనటువంటి ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసి అదే రోజు సాయంత్రం 4 గంటలకు అభిషేకం చేసి ఆ అభిషేకం చేసిన తదుపరి ఆ రుద్రాక్షలను భక్తులకి వితరణగా ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళకి భక్తులకి వచ్చేటువంటి భక్తులకి ఇబ్బంది కలగకుండా ఆ చలువు పందిళ్ళు కూడా ఏర్పాటు చేసి ఉన్నాం. కాబట్టి ఈ దేవాలయంలో వచ్చేటువంటి భక్తులకి పార్కింగ్ కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా పార్కింగ్ కూడా ఏర్పాటు చేసి వాహనాలు గుడికి ఎదురుగా పార్కింగ్ తయారు చేసి వాటిలలో వాళ్ళు వాహనాలు పెట్టుకొని లోపలికి వచ్చేసి అభిషేకం చేసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.